హాయ్ అండి, palli chikki ప్రిపేర్ చేసేద్దామా? దీనికోసం కావాల్సింది 3 అంటే 3 ఇంగ్రీడియంట్స్ అండి. ఇంకా 3 అంటే మూడే స్టెప్పులు అనమాట. ప్రాసెస్ స్టార్ట్ చేసే ముందు ఈ చిక్కీ రోజుకి 2 తినడం వల్ల మన పిల్లలు మనం చాలా హెల్తీగా ఉండొచ్చు. ఇంకా మనకి రక్త పుష్టి అనేది కంప్లీట్గా ఖచ్చితంగా ఉంటుందండి.
2 కప్పుల పచ్చిగుళ్ళు
పచ్చిగుళ్ళు దోరగా వేయించేసి పొట్టు తీసేసి చల్లారిన తర్వాతనే మిక్సీలో కచ్చా పచ్చాగా దంచుకోండి. ఇలా చక్కా బద్దగా ఉంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు 2 కప్పుల గుళ్ళకి కప్పున్నర బెల్లం తీసుకోండి. ఇందులో 2 టేబుల్ స్పూన్ల వాటర్ వేసి పాకం లేత తీగ పాకం వచ్చే వరకు ఇలా నురుగ నురుగగా ఉన్నప్పుడు మనం చేసి పెట్టుకున్న పౌడర్ కూడా వేసుకోండి. చాలామందికి పాకం కుదరదు కదా, ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మనం పాకం వచ్చేసినట్టే అండి. లేత తీగ పాకం అంటారు, ముదురు పాకం అంటారు కదా.
కొంతమందికి
పాకం పట్టడం రాదు కాబట్టి ఇలా నురుగ నురుగగా ఉన్నప్పుడు ఎగ్జాక్ట్గా మనకి పాకం సరిపోయిద్దండి. ఈ పొడి ప్యాన్ నుంచి సపరేట్ అయ్యేంత వరకు మీరు కొంచెం బటర్ కానీ లేదా కొంచెం నెయ్యి కానీ వేసుకోండి. నా దగ్గర నెయ్యి లేదు కాబట్టి నేను బటర్ వేసుకున్నాను. ఇలా సపరేట్ అయ్యేంత వరకు మనం దగ్గరుండి దీన్ని తిప్పుకుంటూనే ఉండాలండి. ఇలా సపరేట్ అయిన తర్వాత మనం హీట్గా ఉన్నప్పుడే ప్లేట్కి ఏదన్నా ఆయిల్ కానీ గీ కానీ రాసేసుకోండి. నేనైతే బటర్ పేపర్ ఉందండి నా దగ్గర, నేను దాని మీదే వేసేసుకుంటాను. ఇలా వేసేసుకున్న తర్వాత మనకి చపాతీ కర్ర ఉండిద్ది కదా, దాంతో ఈవెన్గా స్ప్రెడ్ చేసుకొని ఇలా వేడిగా ఉన్నప్పుడే నైఫ్తో మీరు కట్ చేసేసుకోండి. మీకు కావాల్సినంత సైజులో చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసి ఫ్యాన్ గాలి కింద పెట్టేసుకోండి.
చల్లారే వరకు
చల్లారిన తర్వాత మనం చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్నాం కదా, అలా చేతి వెమ్మటే మనకి అచ్చు వచ్చేస్తుందండి. పర్ఫెక్ట్గా కుదిరిద్ది. మీకు పాకం ఒక్కటే డౌట్ ఉంటే మీరు బెల్లంతో పాటు ఈ పొడి కూడా వేసేసుకుని పాన్ నుంచి సపరేట్ అయ్యే వరకు మీరు తిప్పుకోవాలండి. ఇదే గుర్తు. ఇంకా మనం ఎప్పుడు ఏ చిక్కీ చేసినా, నువ్వుల చిక్కీ కానీ palli chikki కానీ ఏదైనా కానివ్వండి, ఇదే ప్రాసెస్ చేయండి. ఖచ్చితంగా మీకు పక్కాగా వస్తుంది అన్నమాట.
చూసారండి ఎంత బాగా సపరేట్ అయిందో, మనకి.
చక్కగా వచ్చేస్తున్నాయి కదా. ఇవి చక్కగా డబ్బాలో పెట్టుకుని రోజుకి ఒక చిక్కీ తింటే చాలా హెల్త్ బెనిఫిట్స్ అండి. మన జుట్టు కూడా చాలా సిల్కీగా పెరిగిద్ది అనమాట. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.